ఒక అసమాధానంతో నేను బ్రతుకుతున్నాను, నేనేమైపోతున్నా నాకు అర్థం కావట్లేదు. నా ఈ ప్రశ్నకు, ఈ విషయానికి ఇప్పటి వరకు నాకు ఎవ్వరు కూడా సమాధానము చెప్పలేదు. కనుక నేను బ్రతకడం కంటే చనిపోవడమే మేలని చనిపోతున్నానని అందులో రాశాడు ప్రియులారా. చూడండి, ఎందుకు చనిపోయాడనంటే ప్రియులారా, డబ్బు లేకో, ఆరోగ్యం లేకో, ఆస్తి లేకో, ఇంకోటి లేకో కాదట. కేవలం ఆయన చనిపోవడానికి కారణం ఏంటి తెలుసండి? సమాధానము లేక. గట్టిగా స్తోత్రం చెప్దామా? ఈ రాత్రికాల సమయంలో కేవలం ప్రియులారా ఆయనే కాదు, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ పేరు పేరైతే రాయబడలేదు కానీ ఒక విషయం రాయబడి ఉంది. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం అనే రోగంతో బాధపడుతుందట ఆవిడ. అలా బాధపడుతున్న ఆవిడతో ఆవిడ ప్రియులరా చాలా మంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందంట, చాలా తిప్పలు పడిందంట, చాలా ప్రయత్నాలు చేసిందంట, కానీ ఏ ప్రయోజనం కలగలేదు. అయితే ఎవరో చెప్పారు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన్ని ఆయన బాగు చేసే దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన సంచరిస్తా ఉన్నాడు, కొన్ని వేల మంది బ్రతుకుతా ఉన్నారు, నీవు కూడా యేసయ్య దగ్గరికి వెళ్ళి బాగుపడవచ్చు కదా అని చాలా మంది సలహా ఇచ్చారు. సరే మంచిదే. కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నిలబడి తన రోగం చెప్పుకునేది కాదు, తన రోగం వివరించేది కాదు, తనకున్న పరిస్థితి చెప్పుకునేంత విధానం కాదు. కాబట్టి ఏమని చెప్పుకోనని తనలో తాను ఆలోచించుకుంటూ ఒక ఆలోచన కలిగి ఉంది. ఏమనంటే, నేను యేసుక్రీస్తు ప్రభు వారి వస్త్రపు చెంగు ముట్టుకున్నా చాలు. హల్లెలూయా. యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుంటాను. ఏమండి, ప్రజలు వెళ్తా ఉన్నారు, చాలా సమూహం ఆయన్ని వెంబడిస్తా ఉన్నారు. మరి ఈమె ఎలాగా ఆయన్ని ముట్టుకున్నారో తెలియదు. ఏమండి, వెనకాల వెళ్ళి ఆ వస్త్రపు చెంగు ముట్టుకోగానే రాయబడిన అద్భుతమైన మాట, ఆ వ్యాధి ఆ రోజు నుంచి ఆమె రక్తధారలు కట్టబడెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆమె రక్తధారలు కట్టబడ్డాయి, ఆమె రోగ నిర నివారణ అయిపోయింది. అయితే యేసు ప్రభు ఆగిపోయారు. ఆగిపోయి అంటారు, నన్ను ఎవరో ముట్టుకున్నారంటారు. ఈ శిష్యులు కూడా ఉన్న వాళ్ళు అంటారు, ఇదేంటి ప్రభువా, మేమే కదా నీ మీద పడుతున్నాం, మేమే కదా నీతో మాట్లాడుతున్నాం, మేమే కదా నీ చుట్టూ తిరుగుతున్నాం, మరలా ప్ర బయట వాళ్ళు వచ్చి పడతాం ఏంటి, ఆ మాట ఏంటి అని అంటే, లేదు లేదు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, నా వస్త్రాన్ని ఎవరో ముట్టుకున్నారంటే అనగా ప్రభావము నాలో నుండి తొలగిపోయిందనే మాట చెప్పినప్పుడు ఆమె గజ గజ వణుకుతూ యేసు ప్రభు వారు ముందు నిలబడింది. నిలబడితే యేసు ప్రభు వారు మాట్లాడుతూ, ఆవిడ మాట్లాడుతూ ఉంది, అయ్యా నిన్ను ముట్టుకున్నది నేనే, కానీ ఆవిడ ఏం చెప్పట్లేదు, నిన్ను ముట్టుకున్నది నేనే అనగానే యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన చెప్పిన మాట ఏంటి తెలుసా? అమ్మా కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీవు ఇప్పుడు సమాధానము గలదానివై వెళ్ళుమన్నాడు. హల్లెలూయా.
అంటే ఆమె రోగాన్ని బట్టి ఆమెకి ఏమి లేదు చెప్పండి?
సమాధానం.
సమాధానం లేదు. ఏమండి నేను అంటాను, చాలా మంది జీవితాల్లో ఏమండి రోగాన్ని బట్టో, అప్పును బట్టో, ఆ అనారోగ్యాన్ని బట్టో, ఆర్థిక సమస్యలు బట్టో, మరొక విషయాన్ని బట్టో చాలా మంది జీవితాల్లో సమాధానం లేదు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి ఒకవేళ ఇక్కడ ఎవరైనా సమాధానం లేకుండా వచ్చుంటే, నీ కుటుంబ పరిస్థితుల్లో నెమ్మది లేకుండా నువ్వు వచ్చుంటే, ఈ రాత్రి గల సమయంలో ఎవరైనా సమాధానం లేని స్థితిలో నీ జీవితము దిగజారిపోతా ఉంటే, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
ఆయన సమాధాన కారకుడుగా నీలోనికి వచ్చునుగాక, సమాధాన కారకుడుగా నీ జీవితాన్ని బలపరుచునుగాక.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
ఒక్క మాట మనం చదువుకుందాం. లూకా సువార్త దేవుని యొక్క వాక్యంలో చక్కటి విషయాన్ని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. రోమా పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక చక్కటి విషయాన్ని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దామండి. ఐదవ అధ్యాయము లో ఆ రోమా పత్రికలో ఐదవ అధ్యాయంలో చక్కటి మాట ప్రభు క్షుణ్ణంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. గట్టిగా స్తోత్రం చెప్దామండి. పదో వచనం చదువుతారండి.
హల్లెలూయా.
పదో వచనం, పదో వచనం.
ఏలయనగా
ఏలయనగా శత్రువు
ఏలయనగా శత్రువులమై ఉండగా
శత్రులమై ఉండగా ఆయన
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 కుమారుని
కుమారుని మరణము
కుమారుని
మరణము ద్వారా
ద్వారా
మరణము ద్వారా
మనము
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 దేవునితో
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 సమాధానపరచబడిన ఎడల
సమాధానపరచబడిన ఎడల ఎడల
సమాధానపరచబడిన ఎడల
సమాధానపరచబడిన వారమై
పరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుట చేత
ఆయన జీవించుట
ఆయన జీవించుట చేత
మరి
నిశ్చయముగా
మరి నిశ్చయముగా
నిశ్చయముగా రక్షింపబడుదుము.
రక్షింపబడుదుము.
రక్షింపబడుదుము. గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకములో రక్షింపబడడం అంటే అర్థం ఏంటంటే పరిపూర్ణమైన సమాధానం నీలోనికి రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అట్టి సమాధానం ఎవరు ఇవ్వగలరని మాట్లాడుకున్నాము. ఆ దేవదూతలు ఏమని పాడుతున్నారండి? ఆ దేవదూతలు ఏమని పాడుతున్నారు? సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగును గాక.
మహిమగా ఆమేన్.
ఇష్టము కలిగిన వారు, ఇష్టము లేని వారు ఉన్నారండి? లేరు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట, అద్భుతమైన మాట రాయబడి ఉంది. ఏమనంటే అపోస్తుల గ్రంథంలో పదహారు అధ్యాయం చూస్తే యేసు క్రీస్తు అందరికీ ప్రభు.
ప్రభు.
గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రక్త మాంసములు కలిగి ఏమండి మానవుడు అనబడిన ప్రతి ఒక్కరికి ఆయన దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ద్వారా మాత్రమే మనకు సమాధానం కలుగుతుంది. అట్టి సమాధానము చేత మనము నింపబడుదుము గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు సమాధానం పొందిన మనము ప్రతిరోజు ఏం చేయాలి? దేవదూతలు చేసినట్టుగా స్తుతి ఆరాధన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను, సర్వలోకమున్ విమోచింపను, రారాజు పుటమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానంద, అరే సంతోషమే హై హై ఆనందమే. కరుణగల రక్షకుడు ధరకేగెను, పరమును వీడి అటు దీనుడాయను. కరుణగల రక్షకుడు ధరకేగెను, పరమును వీడి అటు దీనుడాయను. వరములనొసగా పరమ తండ్రి తనయుని, వరములనొసగా పరమ తండ్రి తనయుని, తన కొసగెను రక్షకుని ఈ శుభవేళ, తన కొసగెను రక్షకుని ఈ శుభవేళ. అరే రే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. అరే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానంద, పాడాలే సంతోషమే ఆనందమే పరమానందమే. హల్లెలూయా. స్తోత్రం చెప్తారు గట్టిగా. వారు ఏమని పాడారంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. సమాధానము లేకుండా కొట్టుమిట్లాడుతున్నావో మానవుడా, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నీకు సమాధానము యేసు వల్లనే కలుగుతుంది. హల్లెలూయా. ఇక రెండో విషయానికి వచ్చేద్దాం. రెండో విషయం అదే అధ్యాయములో ప్రియులరా, చక్కటి అద్భుతమైన విషయం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. లూకా సువార్త రెండవ అధ్యాయములో మనం చూడగలిగితే ప్రభు చాలా ఉన్నతమైన విషయాన్ని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. చదవండి, ఇరవై వచనం అండి. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళి. రెండవ మాట ఏంటి చెప్పండి? ఎవరు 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 మళ్ళా రెండో రెండో క్రిస్మస్ లేకపోతే రెండో ఆరాధన ఎవరు చేశారు? గొర్రెల కాపర్లు. స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్పట్లేదు మీరు ఎవరు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి.
ఈ రాత్రికాల సమయంలో చెప్తున్న మాట ఏంటి తెలుసండి? రెండవదిగా ఎవరిని అడిగితే కనుక ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు తమ మందను కాసుకొనుచుండగా గబ్రియేలు దూత ఏమండి ప్రత్యక్షమై ఆ మహా వెలుగు వారు చుట్టూ కమ్ముకున్నప్పుడు, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్నమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దానికి ఇదే ఒక ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఇదిగో ఒక తొట్టెలో పరుండుట మీరు చూచెదరని ఆ రోజు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే మాట వాళ్ళు అన్నారు. స్తోత్రం. మరి వీళ్ళు వెళ్ళాలా? రక్షకుడు పుడితే ఆ మాట చెప్తే వీళ్ళు వెళ్ళి చూసి రావాలా అంటే వాళ్ళ వారు అన్న మాట ఏంటంటే, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ వర్తమానము ఒక వర్గానికి చెందింది కాదండి, ఒక ప్రాంతానికి చెందింది కాదు, లేకపోతే ఒక జిల్లాకో ఒక రాష్ట్రానికో ఒక దేశానికి కాదు, సర్వ ప్రపంచానికి ఈ వర్తమానము చెందింది. గట్టిగా చెప్పండి, స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే మాట వినగానే వారందరూ ఏం చేస్తున్నారంట? వారందరూ కూడా గొర్రెల కాపర్లు అందరూ కూడా వెళ్ళి చక్కగా ఆ తొట్టెలో పడి ఉన్న శిశువును అలాగే మరి వాళ్ళు మరలా తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కన్న వాటిని విన్న వాటిని ఏమండి ప్రచురము చేయుచు దేవునికి స్తోత్రము చేస్తా ఉన్నారు. హల్లెలూయా. ఒకటి సమాధానకారకుడైన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా ప్రియులారా మనం చూడగలిగితే రక్షకుడైన ప్రభు, ఆమేన్ చెప్పండి గట్టిగా, మనం చూడగలుగుతాం. ఏమండి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో ఏమండి ఆయనకు యేసు అనే పేరు పెట్టబడెను. యేసు అనే పేరుకు రక్షకుడు అనే అర్థము. ఆయన తన ప్రజల పాపముల నుండి ఆయనే విడిపించెను గనుక. గట్టిగా స్తోత్రం చెప్పండి. అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపమును ఎవరు విడిపిస్తారు, ఎవరు విడుదల చేయగలరు అంటే కనుక చాలా మంది అనుకుంటా ఉన్నారు, నా పాపాన్ని నేను విడుదల పొంద పొందగలను, నా పాపం నుంచి నేను విడుదల పొందగలను చాలా మంది అనుకుంటా ఉన్నారు. భూప్రపంచంలో పాపము విడుదల పొందడం కోసం ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. కానీ ఏ మానవ జాతి, ఏ మనుషుడు కూడా పాపము నుండి విడుదల పొందటం ఆ ఏమాత్రం కూడా సాధ్యపరచబడలేదు. పాపములను క్షమించుటకు నాకు అధికారము కలదని ప్రభు ఒక్కరు మాత్రమే చెప్పగలిగారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యేసయ్య రక్షకుడు అని వారు ఏం చెప్తున్నారంటే సాక్ష్యము చెప్తున్నారు. ఏం చెప్తున్నారమ్మా చెప్పండి గట్టిగా మాట, సాక్ష్యము. ఇప్పుడు ప్రస్తుతం అదే పనిలో ఉన్నాను నేను. హల్లెలూయా. ఏంటంటే గొర్రెలు కాపరులు చేసిన పని నేను చేస్తున్నాను. ఏంటా పని అంటే కనుక సాక్ష్యం చెప్తా ఉన్నారన్నమాట. వాళ్ళు కన్న వాటిని
ఆనందమే
రెండవదిగా సాక్ష్యపు ఆరాధన అని అందరూ కూడా అమ్మ సాక్ష్యపు ఆరాధన. ఎందుకు సాక్ష్యం విమోచించాడు? యేసయ్య నిన్ను విమోచించారు. యేసయ్య నిన్ను ఏమండి లోకంలో నిన్ను పాపములు నిలబడిన ప్రతి చోట ఏం చెప్పాలి? సాక్ష్యం చెప్పాలి. గట్టిగా దేవుని మహిమ కలుగును గాక. మనం అందరము సాక్షులంగా మారిపోవాలి. స్తోత్రం చెప్పండి. అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం ఏం రాయబడిందంటే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు మొదట ఆ యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు మీరేమై ఉన్నారు? సాక్షులై ఉన్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. కాబట్టి రాత్రి నేను చెప్తున్నాను, రక్షించబడిన ప్రతి విశ్వాసి, ఆమేన్ చెప్పాలి గట్టిగా మీరు. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి మైకిత్తే సాక్ష్యం చెప్పడం కాదు, ఎక్కడైనా ఏ స్థలములో నిలబడినా యేసయ్యకు మనం ఎలా మారిపోవాలి? సాక్షిగా మారిపోవాలి. దేవునికి మహిమ. సాక్షిగా మనం మారగలిగితే ప్రియులారా, మాట చెప్పి నేను సాక్ష్యంలోకి వెళ్తాను ప్రియులారా. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలిగితే మత్తయి సువార్త రెండవ అధ్యాయమైన వచనం, ఆ రెండవ అధ్యాయం పదవ వచనం. మనం చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా సమర్పించిరి. గట్టిగా స్తోత్రం చెప్పండి. మొదటి ఆరాధన పేరు సమాధానపు ఆరాధన, ఆయన సమాధానకారకుడు. రెండవ ఆరాధన పేరు రక్షకుడిగా వచ్చాడు. దాని గురించి గొర్రె గొర్రెల కాపర్లు సాక్ష్యం చెప్పారు కాబట్టి సాక్ష్యపు ఆరాధన. మూడవ ఆరాధన జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు, వారు సంవత్సరాల తరబడి యేసయ్యను చోట నడిచి వెళ్ళి వారు ఏం దీన్ని ఏమని ఏమని పెట్టానంటే పేరు ప్రియులారా, సమర్పణ ఆరాధన. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఒకటి సమాధానపు ఆరాధన, రెండు సాక్ష్యపు ఆరాధన, మూడు ఆ చెప్పండి సమర్పణ. బంగారం సమర్పించారా? ఆ ఒకరేమో బోళం సమర్పించారా? ఒకరేమో సాంబ్రాణి సమర్పించారా? నేను అంటే విలువైంది ఏమండి, ఆ సాంబ్రాణి కంటే విలువైంది నీ హృదయమే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య అన్నాడు, నా కుమారుడా నీ హృదయము నా కిమ్ము అని అన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నిజమైన సమర్పణ ఏంటో తెలుసా? చెప్పండి గట్టిగా. ఈ రాత్రి ఎవరైతే అలా హృదయం యేసయ్యకి ఇస్తే వారి జీవితంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నా సాక్ష్యం చెప్తాను. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దాదాపుగా నేను పదహారు లేక పిల్లల పదిహేను పదహారు ఏట వయసులో ఉండగా నాకు భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వచ్చింది పిల్లరా.
నేను ఏలూరు పంపుల చెరువు దగ్గర తాపీ పని చేస్తా ఉన్నాను. అక్కడ తాపీ పని చేస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నేను రక్తపు వాంతులు అయిపోతా ఉన్నాయి. ఆ రక్తపు వాంతులు అయిపోతా ఉంటే మా ఆ రక్తం అలా వాంతులు అయిపోవడం ఎప్పుడూ కూడా నేను చూడలేదు. అదే మొదటిసారి. లేదు, రక్తాన్ని చూసి పక్క పడిపోయాను. నాతో పాటు పనిచేసే మేస్త్రి గారు వాళ్ళందరూ నన్ను చూసి డాక్టర్ గారు నన్ను చూడగానే వారు ఏమైంది, నోట్లోంచి ముక్కులోంచి రక్తం వస్తుందని చూసి పైనుంచి పడిపోయి అడిగారు. లేదండి మామూలుగానే వాంతులు అయిపోతున్నాయి అంటే, అప్పుడు నేను చూడలేదని పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి అన్నారు. ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఉదయకాల సమయం తొమ్మిదిన్నర దగ్గర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఈ గుండెకు సంబంధించిన చాలా వైద్య సంబంధమైన పరీక్షలు చేస్తా ఉన్నారు. అలా చేసినప్పుడు ప్రియులారా, వారు చెప్పిన విషయం ఏంటంటే, ఈ గుండెకు ఈ భాగంలో ఒక గడ్డ ఒకటి ఉంది, అది లోపల పగిలిపోయింది. అది పగిలిపోవడం వల్ల ఇదంతా పాడైపోయింది. ఆ గడ్డ ఏంటని మేము పరిశీలన చేస్తే అది క్యాన్సర్ గడ్డ అని తేలింది. కాబట్టి ఈ వ్యక్తి నెల మీద పదిహేను రోజుల కంటే ఎక్కువ బ్రతకడు, తీసుకెళ్ళిపోమని చెప్పారు. ఏమండి, మా మేస్త్రి గారు తీసుకెళ్ళిన ఆయన, అదేంటండి ఈ ఈ ఇంత బలంగా ఉన్న వ్యక్తిని, బాగున్న వ్యక్తిని క్యాన్సర్ గడ్డ పగిలిపోయింది అది ఇది అంటారు, రిపోర్ట్లు మరలా ఒకసారి చెక్ చేయండి అని అంటే ఆయన అన్నారు, నీ పేరేంటి బాబు అని అడిగారు. నా పేరు ఆదాము రాజు కంటే ముందు ఆదినారాయణ. ఆదినారాయణ పడిన ఈ వ్యక్తి యొక్క రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, భయంకరంగా ఈ గడ్డ పగిలిపోయి క్యాన్సర్ కణాలతో ఇవంతా కూడా నిండిపోయినాయి గనుక ఎప్పుడు చనిపోతాడో మాకు తెలియదు. అయితే మా రిపోర్ట్స్ ప్రకారం చెప్తున్నాం, నెల మీద పదిహేను రోజులు ఎక్కువ బ్రతకడు, తీసుకెళ్ళిపోమన్నారు. ప్రియులారా, మా మేస్త్రి గారు బతిమాలుతున్నారు, ఓ పదివేల రూపాయలు ఖర్చు పెడతానండి, కాస్త వైద్యం చేయండి అని అడుగుతా ఉంటే వారు అన్నారు, పదివేలు కాదు కదా, పది లక్షలు ఖర్చు పెట్టినా బాగుపడ్డరా. మా అమ్మగారికి అప్పగించారు. మా అమ్మగారు, మా నాన్నగారు ఒక భయంకరమైన త్రాగుడుకు అలవాటు అయిపోయిన వ్యక్తి. ఆయన త్రాగుడు చేత చిన్నప్పుడే నా జీవితాన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా ఒక వెయ్యి రూపాయలకి తాకట్టు పెట్టేశారు. అలాంటి త్రాగుడు పరిస్థితుల్లో ఈ రోజున చాలా మంది ఆ త్రాగుడిని బట్టి చాలా మంది బ్రతుకుతా ఉన్నారు. ఆ త్రాగుడికి గురైపోయి నేను తాకట్టు పెట్టబడ్డాను, చాలా బాధపడ్డాను, వేదన పడ్డాను. ఒక కాఫీ హోటల్లో పనిచేశాను. ఏమండి, ఆ ఆ కాఫీ హోటల్లో ఎంగిలి కప్పులు కడిగాను, అవన్నీ నేను చేశాను. నా చేతులన్నీ పాసిపోయి, కాళ్ళన్నీ ఒరిసిపోయి భయంకరమైన బాధలు పడతా ఉండేవాడిని. కాబట్టి నేను చెప్తున్న విషయం ఏంటంటే, మా నాన్నగారు అంత భయంకరమైన త్రాగుడికి అలవాటు అయిపోయిన వ్యక్తి. అయితే ప్రియులారా, మా కుటుంబము ఏమాత్రం కూడా నన్ను ఆదరించే పరిస్థితిగా లేదు. మంచం మీద పక్కన పడేస్తే అలాగే పడి భయంకరంగా ఏడుస్తూ ఉండేవాడిని. రోజు రోజుకి నోట్లోంచి రక్తం వెళ్ళిపోతూ ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నేను అనుకునేవాడిని, ఎవరైనా నన్ను బ్రతికిస్తే బాగుండు, ఎవరైనా నన్ను బాగు చేస్తే బాగుండు అని ఎంతో ఎదురు చూస్తూ ఉండేవాడిని. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మా అమ్మగారు ప్రతిరోజు వచ్చి నాతో మాట్లాడుతూ ఉండేవారు, అన్నం తినిపిస్తూ ఉండేవారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమైంది తెలదో, ఇలాంటి బరకం తీసుకొచ్చి ఇదే నా మంచం అయితే ఇలా మంచం చుట్టూ కట్టేశారు. ఏమవ్వాలో అర్థం కాదు ప్రియులారా, ఎందుకు అలా కట్టేశారు తెలియదు. చాలా వేదన పడతా ఉండేవాడిని. బ్రతకని ఆశ ఉంది కానీ బ్రతికించేవారు ఎవరో ఉన్నారు నాకు అర్థమయ్యేది కాదు. నా జీవితం ఏంటి, నా బ్రతికేంటని అలాగే మంచం మీద పడి నా ప్రియులారా భయంకరమైన పరిస్థితి. ఎవరై ఎవరైనా వచ్చి నువ్వు బాగుంటావు, నువ్వు బాగుపడతావు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని ఎదురు చూసేవాడిని. కానీ ఆ మాట కంటే బదులు నువ్వేదో పాపం చేసి ఉంటావు, నువ్వెందుకో ఇలాగ అయిపోయావు, నీ జీవితం నష్ట జీవితం, నష్ట జాతకుడు నువ్వు అని భయంకరంగా మాట్లాడుతూ ఉండేవారు. అలాగే ప్రియులారా, నేను మంచం మీద పడి గొల్లుమని ఏడుస్తూ ఉండేవాడిని. రోజులు గడిచే కొద్దీ కూడా మా కుటుంబం పూర్తిగా ఇక నేను చనిపోతాను గనుక, ఇక నేను ఆ వాళ్ళకి అవసరం లేని పరిస్థితి గనుక నన్ను పూర్తిగా పక్కన పెట్టి ఏమండి ఇలాంటి బరకం చుట్టూ కట్టేసి నా దగ్గరికి వచ్చేవారు కాదు, నాతో మాట్లాడేవారు కాదు. నేను ఆ రోగంతో అలాగే బాధపడుతూ రక్తం కక్కుతూ అన్ని మంచం మీద అయిపోతుండే. దాదాపుగా అప్పటికి ఆ ప్రియమైన వాళ్ళరా నెల మీద ఆ పది రోజులు అయిపోయింది. చాలా మంది చుట్టుపక్కల అందరూ వచ్చి భయంకరంగా తిడతా ఉండేవారు. నా దగ్గర వచ్చి దుర్వాసన తట్టుకోలేక ఎప్పుడు చస్తావురా, మాకు ఈ కంపు ఎప్పుడు వదులుతుంది అని మాట్లాడుతూ ఉండేవారు. నేను ఒక మాట చెప్తానండి, మనుషుల యొక్క నైజం ఎలాంటిదో తెలుసా? మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? నీ దగ్గర ధనం ఉందనుకో, నీవు చాలా గొప్పోడు అని పిలుస్తారు. నీవు పేరున్నవాడు అయితే చాలా పొగుడుతారు నిన్ను. నువ్వు పనికొచ్చేవాడు అయితే ఉపయోగించుకుంటారు. కానీ నేనేమంటానంటే, నీ ధనము, నీ బలము, నీకున్న జ్ఞానము, నీకున్న పరిస్థితులు ఇవన్నీ దూరం అయిపోయిన రోజున, ఈ రోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ రాత్రి నేను మాట్లాడే ఈ మైక్ అయినా విలువ ఉంటుందేమో కానీ మనిషికి మాత్రం విలువ ఉండదు ప్రియులరా. ఆ రోజు నా పరిస్థితి కూడా అలా ఏర్పడింది. ఏమండి, ఏమవ్వాలో అర్థం కాక కన్నవారే ఎదురుగుండా ఉన్నారు, చెప్పుకునే పరిస్థితి లేదు. అమ్మా నా బాధ ఇది అని నోరార పిలవాలని ఉండేది. కానీ ప్రియులరా, ఆ మంచం కోళ్ళు పట్టుకుని ఏడుస్తూ గొల్లుమని భయంకరంగా ఏడుస్తూ ఉండేవాడిని. మరణం ఎలా వస్తుందో నాకు తెలియదు, నాకైతే అర్థమవుతుంది నేను మరణానికే ఇక ఇదైపోయాను, ఇక బ్రతికే అవకాశాలు ఇక లేవు. రోజు రోజుకి నా పరిస్థితులు పాడైపోతా ఉన్నాయి, అలాగే ఇదైపోతా ఉన్నాను. దాదాపుగా అప్పటికి నెల మీద పది రోజులు అయిపోయింది. ఇక ఐదు రోజుల్లో ఏం జరిగిందో ఒక విషయాన్ని మీతో చెప్పి సాక్ష్యాన్ని ముగిస్తాను. ప్రియులారా, నేను ఆ మంచం మీద అలాగే పడి విపరీతంగా నేను భయంకరంగా బాధించబడతా ఉన్నాను. మేము ఎప్పుడూ కూడా ప్రార్థనకి వెళ్ళిన వాళ్ళం కాదండి. మందిరం అంటే ఏంటో మాకు తెలియదు, ఏమండి వాక్యం అంటే ఏంటో మాకు తెలియదు. మా జీవితంలో ఎప్పుడూ కూడా మేము ప్రార్థనా విధానాల్లో ఎప్పుడూ కూడా లేము. అయితే ప్రియులారా, నేను మంచం మీద పడి అలా ఏడుస్తూనే ఉన్నాను.
గగ్గోలు పెడతా ఉన్నాను. నాకు మరణం అనేది చాలా సమీపంగా కనబడుతుంది. ఎందుకంటే నా నా కళ్ళు మూతలు పడిపోతున్నాయి. రోజులు గడిచే కొద్దీ కూడా నా పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రియులరా, మరి నా జీవితంలో అలాగే మంచం మీద పడి ఇక నేను అనుకున్నాను, ఇవాళ రేపు నేను ఖచ్చితంగా చనిపోతాను, నాకు చాలా సమీపంగా కనబడుతుంది మరణం. ఎందుకంటే వామిటింగ్స్ అయిపోయినప్పుడు ఈ ముక్కులన్నీ బ్లాక్ అయిపోయి నోట్లోంచి ప్రియుల గాలి పీల్చుకుంటా ఉండేవాడిని. కాబట్టి అలాంటి పరిస్థితులు ఎప్పుడు మరణం అనేది నాకు వస్తుందో అర్థం కాక మరణాపేక్ష కలిగిన వాడిని అలా చూస్తూ ఉండేవాడిని. అది నెల పదమూడవ రోజు అండి. ఆ రోజు ఆదివారం. ఆ రోజు ప్రియమైన వాళ్ళరా, మరి మాది ఇలాంటి కాలనీ అనమాట. ఆ అన్ని కులాల వారు కలిసి ఉంటారు. అయితే ఆ కాలనీ ప్రక్కనే ఒక క్రిస్టియన్ పేట ఉంది. ఆ క్రిస్టియన్ పేటలో చర్చ్ ఒకటి ఉంది. ఆ చర్చి పైన ఈ ఈ మైకా ఏమంటారు ఎట్లండి, పుంగీలు. ఆ పుంగిల్లో నుండి ఆ మాటలు వినబడతా ఉండే. నేను అనుకునేవాడిని ఆ మాటలు వినబడతా ఉంటే ఎవరి కోసమలే అని అనుకునేవాడిని. కానీ అందులో ఒక అద్భుతమైన మాట నాకు వినబడతా ఉంది. ఆ మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట మూడవ కీర్తన నాలుగవ చరణం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అనే మాట. ఆ మాట నేరుగా వచ్చి నా చెవిలో పడింది ప్రియులరా. ఎప్పుడైతే ఆ మాట నా చెవిలో పడిందో ఇక నేను ఆ మాట నాకు ఏం అర్థం కావట్లేదు, కానీ ఆ మాట కోసం మాత్రం ఆలోచించడం ప్రారంభించాను. ఏంటి ఈ మాట ఇంత స్పష్టంగా వినబడుతుంది ఏంటి, ఈ మాట ఏంటి ఇంత స్పష్టంగా వినబడుతుందని ఒకటికి పది సార్లు అలాగే ఆలోచిస్తూ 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 ఉన్నాను. అలా ఆలోచిస్తూ ఉండగా ప్రియులరా, నా మంచం చుట్టూ రక్తపు వాంతులండి. నా దగ్గరికి అయితే ఎవరు రారు, నాతో ఎవరు మాట్లాడరు. నేను అలాగే మంచం మీద పడుకుని భయంకరంగా ప్రియమైన వాళ్ళ నేను ఊపిరాడడం కూడా కష్టమైపోతుంది. అయినా సరే ఆ మాట మీదకి ఎందుకు నా ఆలోచన వెళ్ళిపోయింది. నా ఆలోచన వెళ్ళిపోతే ఆ మాట నాకు ఎలా అనిపిస్తుందంటే, ఆ మాట నాకు ఎలా వినిపిస్తుందంటే, ఆ మాట నాకు ఎలా అర్థమవుతుందంటే, నిన్ను నేను బ్రతికిస్తాను అన్నట్టు వినబడతా ఉంది. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంటది పిల్లలు, ఏమనంటే, వాక్యము వెల్లడగు తోడుగానే వెలుగు కలు.